కరకరలు ఆడుతూ ఉంటాయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము బాగానే ఉన్నామండి. నేను ఇప్పుడు చక్రాలు చేసి చూపిస్తానండి. ఆ చక్రాలు అనేప్పటికీ శనగపిండి, సగ్గుబియ్యం ఇలా ఏవో రకరకాలుగా చేస్తుంటారు కదా. నేనైతే ఎక్కువగా ఉత్త బియ్యం పిండితోనే చక్రాలు చేస్తాను. ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను, ఒక్కసారి చూడండి, మీకు బాగా నచ్చుతాయనే అనుకుంటున్నాను. ఆ చక్రాల పిండి కలపటం కోసం ఇదిగోండి కొంచెం నూనె వేడి చేసుకోవాలి, అలాగే నీళ్లు కూడా కాగబెట్టుకోవాలి. రెండు పొయ్యి మీద పెట్టాను. ఈ రెండింటితోటి మీకు నేను పిండి కలిపి చక్రాలు చేసి చూపిస్తాను, సరేనా? పదండి పిండి కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇవి రేషన్ బియ్యమే. నిన్ననే శుభ్రంగా కడిగి ఒక ఎండకి బాగా ఆరబెట్టాను. ఈ రోజు పిండి మరకు పంపిస్తున్నానండి, పిండి వేయించుకురమ్మన్నాను. ఇదిగోండి, ఇందాక బియ్యం మరక పంపించాం కదా, ఇదిగోండి పిండి. నేనెంతండి, ఒక్క కేజీ బియ్యం పోసాను. ఎక్కువ అయినా కూడా వత్తలేమని చెప్పేసి. అదిగో పిల్లలకి ఒంటిపూట బళ్ళు కదండి ఇప్పుడు, ఆ మధ్యాహ్నం నుంచి ఇంటి దగ్గరే ఉంటారు కదా. ఏదో వాళ్ళు తిన్నా తినకపోయినా మనం కాస్త చేసి ఉంచుకున్నాం అనుకోండి, గబుక్కుని ఎప్పుడన్నా అడిగితే ఆ నాలుగు చేతిలో పెట్టచ్చు. అందుకోసమని కొద్దిగా చేస్తున్నాను. అంటే ఒక స్వీటు ఒక హాటు చేసి ఉంచితే మంచిది కదా, అందుకు ఇలా కొంచెం కొంచెం వాటర్ తోటే కలుపుకోండి అమ్మా. ఇట్లా కొంచెం కలపగానే ఇందులో ఉప్పు, కారం, అలాగే కొంచెం ఇది వాము కలపాలి అమ్మా. ఆ ఉప్పు కారం అందుకోమ్మా, వాము డబ్బా కూడా. కారం మరీ ఎక్కువైనా కూడా పిల్లలు తినరు, చూసి కలుపుకోండి అమ్మా.
అలాగే కొంచెం ఉప్పు. ఏదైనా కానీ ముందు తక్కువ వేసుకుంటే తర్వాత మనకు అవసరమైనప్పుడు ఇంకొంచెం కలుపుకోవచ్చు తగ్గితే. ఇదిగోండి వాము. వాము కూడా ఎక్కువ ఏం వెయ్యొద్దు, ఎక్కువైతే కడుపులో మంట వస్తుంది. అది మోతాదుకు తగ్గట్టు వాడేమనుకోండి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పిల్లలు ఒక్కోసారి ఆకలి లేదని చెప్పేసి అసలు అన్నం తినరు, టిఫిన్ చేయరు, విసిగిస్తారు. అలాంటప్పుడు మనం తొలి ముద్దలో గనక కొంచెం వాము నలిపి తినిపించామనుకోండి శుభ్రంగా ఆకలి పుట్టేస్తుంది. ఇవన్నీ పెద్దవాళ్ళు చెప్పినవేనండి. ఇదిగోండి కొంచెం కారం పడుతుంది. ఇది ప్లెయిన్ కారమే, సంబార్ కారం కాదు. కొంతమంది సంబార్ కారం కూడా వాడతారు కానీ నేనైతే ఇట్లా పిండి వంటల్లోకి ప్లెయిన్ కారమే వాడతాను. ఇది ఇట్లా ఉప్పు కారం వాము బాగా కలిసిన తర్వాత ఇక నీళ్లు పోసి కలుపుకోవచ్చు. కొంచెం వేడి నీళ్ళతో కలుపుదాము, గోరువెచ్చగా ఉంటే చాలు. అలాగే ఆయిల్ కూడా అదిగోండి నేను వేడి చేసి పెట్టాను ముందుగానే. ఆయిల్ చల్లారుతుంది, ముందు ఈ గోరువెచ్చటి నీళ్ళతో కొంచెం కలుపుదాం. ఇదిగోండి ఆయిల్ చల్లారింది, కొంచెం ఎక్కువ ఏమక్కర్లా. అంటే వెన్నపూస ఉంటే వెన్నపూస కలుపుకోవచ్చు, నా దగ్గర వెన్నపూస లేదు, అందుకోసం అని చెప్పేసి కాచి చల్లార్చిన నూనె కొంచెం కలుపుతున్నాను అనమాట. ఇదిగోండి పిండి ఇలా కలిపి పెట్టుకుంటే చాలు. ఇలా మెత్తగా బాగుంది చూడండి, వెన్నపూస మాదిరిగా ఉంది. అయితే ఈ టైంలోనైనా ఉప్పు చూసుకోండి, నేను చూడలేదు, చూస్తాను. చాలు. మేము ఎలాగో ఉప్పు కారాలు కొంచెం తక్కువ వెళ్ళింది. ఇప్పుడు ఈ పిండి ముద్ద పక్కన పెట్టేసి పొయ్యి మీద నూనె పెట్టుకుందాం. నూనె పెట్టుకుందాం అని చెప్తున్నానే కానీ ఆల్రెడీ మా కోడలు పొయ్యి మీద నూనె పెట్టేసింది. ఇంకెళ్ళి చక్రాలు ఒత్తుకోవడమే. పదండి చక్రాలు ఒత్తేద్దాం.
నేను అమ్మ చేశాను.
చక్రాల గిద్దలకి ఇలాగ ఆయిల్ రాసుకోండి ఫస్ట్.
మనం ఇలా ఆయిల్ రాసుకున్నాం అనుకోండి, పిండి అతుక్కోకుండా ఉంటుంది గిద్దలకి. అంటే కొద్దో గొప్ప అతుకుద్దులేండి, మరీ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అనమాట. అందువల్ల ఇట్లా ఆయిల్ రాసుకోవాలి ముందుగానే. అది ముందు ఇలా కొంచెం పిండి వేసి చూసుకుందాము, నూనె కాగిందా లేదా అనేదానికి. కాగింది. అయితే కొంతమంది ఏంటో ఇట్లా చేయబెట్టి ఇట్లా చూస్తారు. నిజం చెప్తున్నానండి, నాకైతే అట్లా తెలియదు. నేను ఇలా ముందుగా వేసి చూసుకుంటాను. అది కాగింది. చూపిస్తాను ఉండమా. వెంటనే కదపకండి అమ్మా, ఒక్క నిమిషం అట్లా ఆగండి. అది ఇదిగో ఇలాగా మనము ఒకేసారి ఎక్కువ మొత్తంలో చేసుకోక్కర్లా. ఎక్కువ మొత్తంలో చేయాలన్నా కూడా ఓపికలు ఉండట్లేదండి ఇప్పుడు. ఇదివరకైతే నేను మా అబ్బాయి చిన్న పిల్లాడప్పుడు, ఆ ఏడెనిమిది సంవత్సరాల పిల్లాడప్పుడు రెండు కేజీలు బియ్యం పిండి ఒక్కదాన్ని కలుపుకుని చక్కగా గ్యాస్ స్టవ్ కింద పెట్టుకుని కూర్చుని ఆ ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. ఆ గిద్దల్లో నింపటం కానీ, పిండి చక్రాలు చేసి తీసుకోవడం కానీ మొత్తం నేనే అనమాట. అది కూడాను అప్పట్లో స్వాతి సపరివార పత్రిక వచ్చేదండి. ఇప్పుడు వస్తుందో లేదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఆ పుస్తకం చదువుకుంటూ చేసేదాన్ని రెండు కేజీల చక్రాలు. నిజంగా మా వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేవాళ్ళు, అసలు ఎప్పుడు చేసావు అనేవాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు కేజీ పిండి కలిపి చక్రాలు చేయాలంటే అబ్బా అవునా చెయ్యాలా అనిపిస్తోంది. కాకపోతే పిల్లలకి ఏంటంటే బయట కొని పెట్టడం కరెక్ట్ కాదు కదా, అందుకని వీలైనంత వరకు నేను ఇంట్లోనే చేస్తుంటా. మా కోడలు చేతని మా కోడలు చేస్తుంటది. ఇట్లాంటి చక్రాలంటే చెక్కలంటే ఇలాంటివి నేను చేసేస్తుంటా. చక్రాలకి నాకు అసలు ఎవరు హెల్ప్ అవసరం లేదండి ఎవరికైనా కానీ. చెక్కలకి మాత్రం ఎవరో ఒకళ్ళు పక్కన ఉంటే బాగుంటది.
మా పాపాయి చూడండి, నేను చేస్తాను నేను చేస్తాను చక్రాలు అంటుంది. లాస్ట్లో చేద్దులేమ్మా అని చెప్పాను. వత్తదేలేండి, పొయ్యి దగ్గరికి రానివ్వను. అసలు వాళ్ళ తాతయ్య అయితే అలా కూడా కూర్చోబెట్టద్దు అంటారు. ఆయన లోపల పడుకోరు ఉన్నారు, అందుకని సైలెంట్ గా తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టాం. ఏమ్మా చేయిస్తా, ఆ లేదు చేయిస్తా చేయిస్తా, నువ్వు చక్రాల గిద్దల్లో నాకు పిండి పెట్టిద్దు గాని, ఓకేనా? ఏ పిల్లలకు మాయ మాటలు చెప్పడమే. ఇదిగోండి, ఒక్క బియ్య పిండేనండి, నేను ఇందులో ఇంక వేరే ఏమీ కలపలేదు. మీరు చూసారుగా, చక్రాలు చాలా బాగుంటాయి. చాలా మంది అనేవాళ్ళు నన్ను, ఉత్త బియ్య పిండితో ఇంత బాగా ఎలా చేస్తావు అసలు అనేవాళ్ళు. ఏమోనండి నాకు తెలీదు, మా అమ్మ అలాగే చేసేది, నాకు అదే అలవాటైపోయింది. చెక్కలు కూడానండి ఒక్క కేజీ అనుకోండి మనమే చేసుకోవచ్చు, ఒక్కళ్ళం కూర్చొని కూడా. కొంచెం ఎక్కువ అయితే కనుక రెండో వాళ్ళ హెల్ప్ కావాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత తిప్పుకోండి. మధ్య మధ్యలో ఈ చక్రాల గిద్ద ఇట్లా క్లీన్ చేయండి మంచినీళ్ళతోటి, ఎందుకంటే కొంచెమైనా పిండి అతుక్కుంటుంది కదా, అప్పుడు ఏంటంటే గట్టిగా బిగుసిపోద్ది, వత్తలేము, మనకు వేళ్ళు నొప్పులు పుడతాయి. అందుకని మధ్యలో ఒకసారి అట్లా. విజయమ్మ వంటలు రావని చెప్పింది, ఆ ఇవన్నీ చేస్తుంది అనుకుంటున్నారా? వంటలు రావు అంటే అస్సలు రావని కాదండి, ఇంట్రెస్ట్ తక్కువ, తప్పనిసరి కాబట్టి చేస్తాను. ఆ కొత్త కొత్త ఐటమ్స్ నేర్చుకున్నా అంటే కొత్త కొత్త వెరైటీలు నేర్చుకోవాలి చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండదు. అది ఏదో నాకు వచ్చింది చేస్తుంటా. ఈ చక్రాలు, చెక్కలు, అరిసెలు ఇలాంటివన్నీ ఎప్పుడో చేస్తున్నవే కదండి, గత ఇరవై సంవత్సరాలు, దాదాపు పాతిక సంవత్సరాలుగా.
ఏదైనానండి పిల్లలకి ఏది చేసి పెట్టుకోవాలన్నా కూడా మనం ఇంట్లో చేసుకోవటమే కరెక్ట్ అండి. ఎందుకంటారేమో, బయట మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం కొనగలిగి ఉన్నామా? నేను చేయటానికి ఇలాగే బద్దకిస్తున్నానని చెప్పేసి మొన్న మా కోడలు బేకరీ దగ్గర రేట్ అడిగి వచ్చిందండి. రేట్ అడిగి వచ్చింది అని ఎందుకు అంటున్నానంటే కొనలేక వెనక్కి వచ్చేసింది. ఆ పావు కిలో వంద రూపాయలు ఇటండి ఇదే కారపూస. ఇంకేం కొంటాం చెప్పండి? అదే మనం చేసుకున్నాం అనుకోండి, పావు కిలో కాదు, ఆ వంద రూపాయలు ఖర్చు పెడితే కిలో కారపూస వస్తుంది, అవునా? అందువల్ల కష్టమో సుఖమో ఒక గంట కష్టపడితే అయిపోతుంది కదా. మేమైతే ఎక్కువ శాతం ఇంట్లోనే చేసుకుంటామండి. వంద రూపాయలు ఖర్చు పెట్టి అప్పటికప్పుడు కొనడం సమస్య కాదు. ప్రతిదీ కూడాను మనం బడ్జెట్ వేసుకోవాల్సిందే కదండి. ఏం మనమేమి కోటీశ్వరులు ఏం కాదు ఎలా పడితే అలా వాడేయడానికి. అందువల్ల మా కోడలు మాత్రం నేనన్నా కొంచెం జాగ్రత్తనే ఉండాలి, ఆ అమ్మాయి కరెక్ట్గా బడ్జెట్ వేస్తుంది, ఆ వద్దులేండి చిన్నగా ఇంట్లో చేసుకుందాం అంటది. ఇప్పుడు కూడా నిన్న ఒక వీడియోలో ఎవరు అన్నారు, పాపం మీ కోడలు ఆ పని కూడా మీకు అప్పచెప్పిందా అని జోక్గా. నిజం చెప్తున్నానండి, నాకంటే ఎక్కువగా మా కోడలే కష్టపడుతుంది. అయితే నేను చేసే పనేమో మీకు కంటికి కనపడుతోంది అంతే, మా కోడలు చేసే పని మీకు కంటికి కనిపించదు. నేను వీడియో తీసి చూపిస్తున్నాను కాబట్టి ఆ నేనేదో ఓ పని చేసేస్తున్నాను అని మీకు అనిపిస్తోంది అంతే. వీడియో తీయకుండా విడిగా మా కోడలు చేసే పని నాకంటే ఎక్కువ అండి. తన సహకారం లేకపోతే నేను ఇదంతా ఎలా చేయగలుగుతాను చెప్పండి? ఇద్దరం ఒకరికొకళ్ళం సహకరించుకుంటూ, ఆ నేను ఏదన్నా కొంచెం అమ్మో చేయలేను అనుకున్నాను అనుకోండి, మా కోడలు అప్పుడే కనిపెడుతుంది, అత్తయ్య మీరు వెళ్ళండి నేను చేసుకుంటాలే అంటది. అలాగనమాట. ఇప్పుడు మామూలుగా అయితే బద్దకించానండి, రెండు మూడు రోజుల నుంచి అనుకుంటున్నాను చేద్దాం చేద్దామని, కానీ బద్దకిస్తున్నాను. ఇవాళ అబ్బా ఏదైతే అదైంది చేసేద్దాం, ఆ పిల్లలకి అసలు ఏమి లేకపోతే ఎలాగ ఇంట్లో అని మొదలు పెట్టానా, ఎంతసేపు చెప్పండి, గంట కూడా పట్టదు అంతే కదా. రేపు చూసి ఎల్లుండి ఇంకో స్వీట్ చేశాను అనుకోండి, ఆ స్వీటు హాటు రెండు కలిపి తలా నాలుగు తింటాం కదా, అందుకు. అయితే చాలా మంది అచ్చగా బియ్య పిండితో చక్రాలు ఏం బాగుంటాయి అని అనుకుంటారండి. నాతో ఇంతకుముందు అన్నారు కూడాను, నా ఫ్రెండ్సే అనేవాళ్ళు. కానీ ఒక్కసారి తిని చూసిన తర్వాత అబ్బా ఇంత బాగుంటాయా మాకు తెలియదే అనేవాళ్ళు. వాళ్ళు శనగపిండి కలుపుతారట. నాకైతే శనగపిండి కలిపిన చక్రాలు అంతగా నచ్చవండి. ఆ ఎక్కువగా నేను ఇవే చేస్తాను, చల చక్రాలు చేస్తా అప్పుడప్పుడు. ఈసారి చేసినప్పుడు చూపిస్తాలేండి చల చక్రాలు కూడాను.
అసలు వెన్న పూస ఉంటే కనుక ఇంకా బాగుంటాయండి. నా దగ్గర వెన్న పూస లేదండి, మొన్నే కొంచెం కరగేసాను చూసారుగా, అందుకే కొంచెం వేడి నూనెతో కలిపేసా. నూనెతో కూడా బాగానే వస్తాయి, కరకరలాడతాయి చూడండి, మీకు చూపిస్తానుగా. ఇట్లా
నొక్కు.
నొక్కో, అది అలా పట్టుకోవాలి. వస్తున్నాయి కిందకి కిందకి కొంచెం కిందకి పెట్టు, ఇలా తిప్పాలి. మా పాపాయి చేస్తుంది చూడండి చక్రాలు. నీ బలం సరిపోవడంలే, గట్టిగా నొక్కాలి. ఓకేనా? చాలా అది ఎట్లా అనాలి, ఇలాగ ఇలా అనాలి. ఓకే, నీకు అవి చేసి ఇస్తా, ఓకేనా? అప్పుడే కదా, అలాగే ఉంచు, అలాగే ఉంచు. ఆ చక్రం అయిన తర్వాత ఈ చక్రం వేస్తా, ఓకేనా?
తర్వాత తిప్పుకొని
అలాగే.
ఆగు, ఇంకొంచెం చెయ్యాలంటే నువ్వు చేస్తావా?
ఇదిగోండి మా గీతకమ్మ చేసింది కదా, వెయిటింగ్ అక్కడ గీతకమ్మ. నువ్వు కూడా దీని మీదే చేయాలమ్మా. ఏత్తమ్మా ఏత్తమ్మా, నువ్వు దీని మీద చెయ్యి, కరెక్ట్గా దాని మీదే వత్తాలి. అబ్బా ట్రై చేయి. నాని చేస్తుంటే ఏం అర్థం కావట్లే రోజు. చాలు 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 మా, ఒకే చోట మొత్తం వత్తకూడదు మా.
ఇంకా సైడ్కి వెళ్ళడానికి లేదుగా, చిన్నదే కదా.
ఆ అదే కదా, ఇట్లా చుట్టూ పాపం. ఆ చిన్నది ఇచ్చా నేను, నాకని పెట్టుకున్నాను మా పిండి. ఎండాకాలం వచ్చేసిందబ్బా, చెమటలు పడుతున్నాయి. ఏకమ్మా గీతకమ్మా, ఇదిగో ఉండమ్మా, ఎలా వచ్చిందో చూపించు. చెల్లికిచ్చేయమ్మా.
కాలిద్ది.
నువ్వు చేసిందే తల్లి ఇది కదా మా, కొంచెం వెడల్పుగా ఉండేది ఇచ్చినట్టయితే బాగుండేది. నువ్వు బాగా చాలా చేసావు.
అక్కడ తప్పించింది.
అబ్బా అక్క కూడా బాగానే చేసింది.
ఇది చూడు, ఏడకొన్నాను.
అదిగో చెల్లికి ఇవ్వమ్మా, పాపం చెల్లి చేసుకుంది కదా. ఇదిగో
కాలిద్దని పక్కన.
అట్లా చేయకూడదు, చేతులు కడుక్కో వెళ్ళు మా, చేతులు కడుక్కోమ్మా.
నేనేం చేయాలి?
ఇదే లాస్ట్ అండి, చక్రాలన్నీ అయిపోయినాయి. చిన్నది వస్తుంది అంతే. అదిగోండి, అవి కేజీ పిండికి ఆ చక్రాలు అయ్యాయి. లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే ఇలా పకోడీలు మాదిరిగా వేస్తే నాకు చాలా ఇష్టం అండి. అదిగో మీలో ఎంతమంది ఇలా ఇష్టపడతారు చెప్పండి? ఈ ఒక్కటి కూడా తీసేసి వెళ్ళి మిగతావన్నీ కలిపి డబ్బాలు సర్దేసుకుందాం. చూడండి, కిలో పిండికి ఇవి వచ్చాయండి. ఇదిగోండి ఎంత బాగా వస్తాయో చూడండి మీరే. కరకరలు ఆడుతూ ఉంటాయండి. అంటే తెలియని వాళ్ళు చాలా మంది అండి అచ్చగా బియ్య పిండితో చక్రాల గట్టిగా వస్తాయేమో అంటారు. అలా అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా ఏమీ లేదండి, చాలా బాగుంటాయి. కాకపోతే ఒక్క పని మాత్రం చేయండి, మీ దగ్గర ఉంటే గనక తప్పకుండా అంత వెన్న పోసేసుకోండి, ఇంకా బాగుంటాయి అన్నమాట. నా దగ్గర లేదు కాబట్టి నేను వాడలేదండి, ఇందాక చెప్పాను కదా. ఉంటే వేసుకోండి, సరేనా? ఇదిగోండి పకోడీలు ఐదు వచ్చాయి. నాకు ఇష్టం. చూశారు కదా, మరి ఎలాంటి పిండ్లు వాడకుండా ఓన్లీ బియ్య పిండితోనే చక్రాలు ఎంత బాగా చేశానో మీకు నలిపి కూడా చూపించాను కదా. ఇదిగోండి మళ్ళీ కూడా చూపిస్తున్నాను చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి షేర్ చేయడం. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? బాయ్ అండి.